ఈ రోజున భారతదేశంలో ప్రతి పౌరుడికి ఒక హక్కు ఉంది. Right to live, right to eat, right to speak అని ఏ దేవుడన్నా ప్రార్థన చేసుకోవచ్చు, ఏ దేవుడన్నా ఏదన్నా మాట్లాడవచ్చు, అది కూడా చట్టపరంగా మాట్లాడవచ్చు, ఏదన్నా తినొచ్చు, ఏదన్నా చేయొచ్చు. ఈ కొన్ని కొన్ని మానవ హక్కులు ఉన్నవి. నువ్వు ఈ అకౌంట్లు నువ్వు రన్ చేసుకోవచ్చు. ఇలాగా అనేకమైన హక్కులు భారతీయులుగా ఉన్నాయి. అయితే నిన్న మొన్నటి వరకు బ్యాంకులు నానా రకాలుగా ఇబ్బంది పెట్టేశాయి. మీ అకౌంట్ బ్యాలెన్స్ తక్కువగా ఉంది అని మీ అకౌంట్ ఆపేయడం, మీ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉందని చెప్పి అకౌంట్ ఆపేయడం, మీరు ఓవర్ డ్రాఫ్ట్ అయిపోయిందని అకౌంట్ ఆపేయడం, ఇలాగా అనేక రకమైన మీకు 4 బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయి కాబట్టి ఈ అకౌంట్ ఆపేస్తున్నామని చెప్పడం, అలాగే అనేకమైన నాటకాలు ఆడిన బ్యాంకులు. ఇప్పుడు ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చింది. నీ అకౌంట్లో బ్యాలెన్స్తో పని లేదు, నువ్వు 0 బ్యాలెన్స్ ఉన్నా సరే నీ అకౌంట్ రన్ చేసుకోవచ్చు, నీ అకౌంట్ ఆపే హక్కు లేదు వాళ్ళకి ఎవరికి. నీకు డబ్బులు ఖాతాలో లేవు, ఎవడన్నా చెక్ పంపించాడు అయినా సరే వాళ్ళు నీ ఖాతాను మూసేయడానికి లేదు, ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అని చెప్పి పంపించాలి. అంతేగాని నీకు నీ ఖాతాలో డబ్బులు లేవు నీ అని చెప్పి డబ్బులు కట్ చేయడం, మైనస్ బ్యాలెన్స్లు పెట్టడం, ఇలాంటి సౌకర్యాలు ఏం లేవు. ఇక ఇవన్నీ కూడా స్వస్తి. ఎవరన్నా ఫోన్ చేసి ఏమండి మీ బ్యాంకులో మీ అకౌంట్లో డబ్బులు లేవండి, మీ అకౌంట్లో మీరు పెనాల్టీ పడుతుందండి, మీకు మీరు అర్జెంటుగా డబ్బులు బ్యాంక్ వచ్చి డబ్బులు వేయండి, ఫేక్ అకౌంట్ ఫోన్లు, థర్డ్ పార్టీ ఫోన్లు వస్తే మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక మీదట you are having the right to enjoy, మీకు ఒక ఎంజాయ్ చేసే హక్కు ఉంది. మీ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్నా సరే మీకు ఎటువంటి పెనాల్టీలు పడవు, ఎటువంటి లావాదేవీలు జరిగినా మీకు పడవు. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉండి కొంతమంది అకౌంట్లు మెయింటైన్ చేయలేక, కొంతమంది బ్యాలెన్సులు మెయింటైన్ చేయలేక, ఇంతకుముందు 3,000 రూపాయలు, 1000 రూపాయలు, 1500, అలాగే 5,000 అలా లేకపోతే మీ అకౌంట్ క్యాన్సిల్ అయిపోద్ది, లేదా మీ అకౌంట్ మూసేస్తాం మీ అని చెప్పి టెన్షన్ పెట్టిన లావాదేవీలు, బలవంతాన డబ్బులు తీసుకుండే ఇవన్నీ, ఏటీఎంలు వాడినందుకు డబ్బులు, పేటీఎంలు చేసినందుకు డబ్బులు, ఇవన్నీ కూడా ఇక మీదట మీకు ఇబ్బందులు లేకుండా ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చింది. ఈ రూల్ వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఒక బ్యాంకు కాదు, ఎన్ని బ్యాంకుల్లో అకౌంట్ ఉన్నా మీకు అవకాశం ఉన్నప్పుడు మీ అకౌంట్లో డబ్బులు వేసుకోండి.
అంతేగాని వాళ్ళెవరో చెప్పారని వీళ్ళెవరో చెప్పారని మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఫోన్లు చేసినా సరే మీరు నమ్మబాకండి. మీ అకౌంట్లో బ్యాలెన్స్ జీరో బ్యాలెన్స్ ఉంది, మీరు అర్జెంటుగా డబ్బులు వేయండి, లేకపోతే ఈ అకౌంట్కి డబ్బులు కొట్టండి, మీ డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము, లేకపోతే మీ అకౌంట్ ఆగిపోద్ది. ఇలాంటి మాటలు నమ్మొద్దు. మీరు అలాంటి ఫోన్ కాల్ వస్తే 1930 ఫోన్ చేసి మీరు చెప్పొచ్చు, కంప్లైంట్ చేయొచ్చు. లేదంటే ఆర్బీఐ రూల్స్, దానికి ఒక వెబ్సైట్ ఉంది. ఆర్బీఐకి బ్యాంకులో మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఆర్బీఐకి డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి మెయిల్ పెట్టవచ్చు. సార్ పలానా బ్యాంకు, పలానా బ్రాంచ్, పలానా మేనేజర్ మా బ్యాంక్ని, మా అకౌంట్ మూసేశాడు ఈ కారణం చేత అని, లేదా పలానా బ్యాంక్ పలానా ఛార్జీ ఇంత ఛార్జీ వేశారు, నాకు అనవసరంగా నేను అకౌంట్ బ్యాలెన్స్ లేదని చెప్పి నాకు పెనాల్టీ వేశాడు, ఈ పెనాల్టీలు తీసేయండి అని చెప్పి మీకు ఆర్బీఐకి డైరెక్ట్గా మీరు లెటర్ పెట్టుకోవచ్చు. కాబట్టి మానవ హక్కులు కల్పించుకోవడం రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కును, ఆ హక్కుని స్వేచ్ఛగా వాడుకోండి. ఎవరో మిమ్మల్ని థర్డ్ పార్టీ కంట్రోలింగ్ చేస్తాం, కమాండ్ చేయడం లేదు. మీ ప్రతి పేదవాడికి, ప్రతి ధనికుడికి సమాన హక్కు ఉంది ఈ భారతదేశంలో. దొంగోడికైనా కోటీశ్వరుడికైనా నిజాయితీపరుడికైనా సమాన హక్కులు ఉన్నాయి. కాబట్టి మీరు మీ అకౌంట్లని జాగ్రత్త, దొంగోడని తప్పుగా భావించకండి. ఇది నేను చెప్పవలసిన విషయం. దొంగ వాళ్ళు కూడా అకౌంట్లు మెయింటైన్ చేసుకోవచ్చు, వాళ్ళ అకౌంట్ వాడికి హక్కు ఉంది, వాడి వృత్తి అది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వృత్తులు. 64 కళల్లో చోరు కళ ఒక కళ. ఈ కళ వాడికి అది తెలుసు, ఆ కళనే వాడుకుంటాడు. వాడి డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు అకౌంట్లో వేసుకుంటాడు. ఎందుకు వేసుకోకూడదు? వేసుకోకుండా సారా కొట్లోనో లేకపోతే ఇంకా ప్యాకాట్లోనో ఇంకెక్కడో ఇంకెక్కడో పెట్టి అదే ఆ జోబులో పెట్టుకొని తిరుగుతుంటే ఆ రోడ్డు మీద పడిపోయి ఇబ్బంది పడడం ఎందుకు? విద్యార్థులు ఫీజులు లేవని, ఫీజులు కట్టలేదని, డబ్బులు లేవని విద్యార్థులు అకౌంట్లు మూసేసి కట్ చేసి ఇప్పుడు కేంద్రం వేసే పెన్షన్లో నీ అకౌంట్లో పడవు, నీకు డబ్బులు లేవు, స్టేట్ బ్యాంక్ స్టేట్ అకౌంట్లు ఆదా అప్పుడు అవేంటి అమ్మ దీవెన, తల్లి దీవెన, లేకపోతే ఇంకోటో ఇంకోటో నీకు ఆ ఫండ్ రాదు, నీ అకౌంట్లో బ్యాలెన్స్ లేదు, ఇన్సఫిషియెంట్ బ్యాలెన్సు, కాబట్టి నీకు ఆ డబ్బులు పడవు నీ అకౌంట్లో. అకౌంట్లో నీకు ఒక 10,000 వేస్తే కానీ పడవు. డ్వాక్రా మీకు పడదు, డ్వాక్రాలో డబ్బులే మినిమం డబ్బులు ఉంటే కానీ డ్రా చేసుకోవడానికి కుదురుద్ది, లేకపోతే డ్రా చేయడానికి కుదరదు. ఇలాగ అనేక రకమైన ఇబ్బందులు ఇంతకు ముందంతా మీరు మోసారు, అనుభవించారు. ఆ ఆపదలుగా భావించి ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఇప్పుడు ఆర్బీఐకి జిందాబాద్ చెప్పండి. ఆర్బీఐ కొత్త రూల్ తీసుకొచ్చింది. నీకు భారతదేశ పౌరుడిగా నీకు అన్ని హక్కులు, నీ ఇష్ట ప్రకారంగా నీ అకౌంట్ను రన్ చేసుకోమని. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విలువైన సమాచారాన్ని 10 మందికి షేర్ చేసి మీరు వెళ్తూ వెళ్తూ ఒక లైక్ నొక్కి వెళ్ళండి. మాకు మరిన్ని విలువైన సమాచారాన్ని మీకు అందజేయగలిగే శక్తాన్ని మాకు ఇవ్వండి. Thank you for watching our channel, your channel.